ఒక్కళ్ళు పోతే దగ్గర కూడా రానివ్వరు, పలకరించరు, మర్యాదల తర్వాత సంగతి. మరి ఈ రకమైనటువంటి ఒక నూతన రాజకీయ సంస్కృతి కోసం మనం గవర్నమెంట్ దగ్గరకు పోతాం. పెట్టుబడిదారులు పోతే కూర్చోబెట్టి is of doing business, మీకు 24 గంటల్లో 24 గంటలు మీ పనులను చేసేస్తాం, మీ భూములు కేటాయింపు అయిపోద్ది, మీకు నీళ్ల గ్యారెంటీ ఇచ్చేస్తాం, తక్కువ రేటుకి ఇస్తాం, కరెంట్ తక్కువ రేటుకి ఇస్తాం, అని లైన్లు వేసేస్తాం మీకోసం, పన్ను రాయితీ ఇస్తాం, వడ్డీ రాయితీ ఇస్తాం, బ్యాంకులన్నీ మీకే కప్పచెప్పేస్తాం. ఇది వాళ్ళు చెప్పేది is of doing business. ఇప్పుడు కొత్తదట speed of doing business, speed. మరి ప్రజల విషయం లేదా స్పీడు? చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత 5 నెలల క్రితం మొట్టమొదట ఫైలు దేని మీద సంతకం పెట్టాడు మీకు ఎవరికన్నా గుర్తుందా? మనం మర్చిపోతాం. అదే పాలకులకు వరం, ప్రజలు మతిమరుపే పాలకులకు వరం. దేని మీద సంతకం పెట్టాడు? ఫస్ట్ సంతకం డిఎస్సి, మెగా డిఎస్సి సంతకం. ఏది మెగా డిఎస్సి? ఏది? 5 నెలలు అయిపోయింది. మొదటి సంతకానికే గతి లేదు ఇంతవరకు. వీళ్ళు సమర్థవంతంగా పరిపాలన చేస్తారు. నీ మొదటి సంతకానికి ఉన్న విలువ ఏమిటని అడుగుతున్నాం మనం. ఉద్యోగులు, నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు, కళ్ళల్లో ఒత్తులేసుకుని ఎదురు చూస్తున్నారు, అదిగో రేపు రేపు అని. ఇప్పుడు కేటగరైజేషన్ వచ్చింది, అది తేలిన తర్వాత మళ్ళీ వేస్తామంటున్నాడు. మరి కేటగరైజేషన్ ఒకటేనా? ఆదివాసీ మన గిరిజన యువత యువకులు ఎస్సీలతో కూడా ఎస్టీలు కూడా ఉన్నారు, వాళ్ళకి 100% రిజర్వేషన్ ఇవ్వాలి ఏజెన్సీ ఏరియాల్లో, అల్లూరి సీతారామరాజు జిల్లాలో, మన్యం జిల్లాలో ఉండే వాళ్ళకి. జీవో నెంబర్ 3 ఇంతకుముందు ఉంది, దాన్ని పునరుద్ధరించలేదు, అది పెండింగ్లో ఉంది. వాళ్ళకి 100 ఉద్యోగాలు అంటే 5 ఉద్యోగాలు వాళ్ళకి వచ్చేది. మళ్ళీ ఎట్లా వాళ్ళు నిరుద్యోగం ఎట్లా పోద్ది ఆ ప్రాంతంలో? వాళ్ళు అక్కడ తప్ప బయట ఎక్కడ చదువు చెప్పలేరు, వాళ్ళు అక్కడ తప్ప టీచర్లుగా ఎక్కడ రాలేరు బయటికి. మరి వాళ్ళు ఇతరులతో పోటీ పడలేరు. ఏంటి వాళ్ళ పరిస్థితి? అందుకని ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలు, ఈరోజు మహిళలు ఏమంటున్నాడు? ఉచిత బస్సు ఎక్కారు ఎవరన్నా? బస్సు ఎక్కడన్నా ఉందా ఉచిత బస్సు? సరే రేపో మాపో ఇస్తామంటున్నారు, మీరు కూడా ఎదురు చూస్తున్నారు, వస్తుంది బస్సు ఎక్కుదాం, వస్తుంది బస్సు ఎక్కుదాం అని. కానీ ఈరోజు ఈ లోపలే సీ ప్లేన్ వచ్చేసింది. సీ ప్లేన్ అది ఎక్కించండి మరి మిమ్మల్ని ఆడవాళ్ళందరూ తీసుకొని సీ ప్లేన్ అని ఎక్కించండి ఫ్రీగా, నీళ్ళల్లో విహారయాత్ర చేసి వస్తారు. ఉచిత బస్సు ఇస్తారని అధికారం, ఉచిత బస్సు ఎక్కిస్తారని అధికారంలోకి వచ్చి సీ ప్లేన్ ప్రవేశపెడతారని చెబుతున్నాడు. చేసిన వాగ్దానం ఏమిటి? చేస్తున్న పని ఏమిటి? పాలకులు చెప్తున్న పని ఏమిటి? ఒకటి చెప్పడం ఇంకోటి చేసేస్తున్నారు. ఈరోజు అంగన్వాడీలు, ఇప్పుడు మనం కరెంట్ ఛార్జీలు పెంచాడు 18,000 కోట్లు, నిన్న 16,000 కోట్ల రూపాయలు, నిన్న 90,000 9,000, అంతకుముందు 6,000, మొత్తం కలిపితే దాదాపు 16,000 కోట్లు పెంచాడు ఛార్జీలు. ఇంతకుముందు ఎప్పుడూ లేదు.
ఎందుకు పెంచావంటే నాకేం సంబంధం లేదు, ఇది జగన్మోహన్ రెడ్డి హయాంలో నిర్ణయించారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో నిర్ణయించి అన్ని రివర్స్ చేస్తున్నావుగా, ఇది కూడా రివర్స్ అయ్యి. రెవెన్యూ వాళ్ళు మన పొలాల్లో సర్వే రాళ్ళు వేయటానికి ఆ సర్వే రాళ్ళు జగన్ బొమ్మ వేసి తయారు చేసి పెట్టారు 500 కోట్లు. వృధా ఖర్చు పెట్టాడు చంద్రబాబు నాయుడు బాధపడుతున్నాడు. నిజమే పాపం, నిజమే ఆయన చెప్పింది, వృధా ఖర్చే. సర్వే రాళ్ళు జగన్ బొమ్మ వేసి ఇప్పుడు వృధా అయిపోతుంది. 500 కోట్లు వృధా అయినాయి కదా. మరి దాన్ని పక్కన పెట్టినట్టు దీన్ని కూడా పక్కన పెట్టకపోయావా? మరి దీన్ని పక్కన పెట్టావు. జగన్ చేసినా సరే జగన్ చెప్పుల్లో కాళ్ళు పెట్టి నువ్వు దాన్ని నడుస్తావు. అదే జగన్ ప్రభుత్వం అంగన్వాడీలతో ఒప్పందం చేసుకుంది, అదే జగన్ ప్రభుత్వం ఆశావాళ్ళతో ఒప్పందం చేసుకుంది, అదే జగన్ ప్రభుత్వం మున్సిపల్ వర్కర్స్తో ఒప్పందం చేసుకుంది. మరి వాటిని అమలు జరపవా? వాటిని అమలు జరపరట, వీటిని మాత్రం అమలు జరుపుతారు. అంటే వాళ్ళ ప్రజలకు అవసరమైన అమలు జరపరు, వాటిని చెత్తబుట్టలు వేస్తారు. ప్రజల మీద భారాలు వేసే మాత్రం అమలు జరుపుతారు. ఇప్పుడు డబ్బులు లేవు, డబ్బులు లేవు అంటున్నారు. రోజు ఇదే పాట, డబ్బులు లేవు, డబ్బులు లేవు. కేంద్ర ప్రభుత్వం నీ చేతిలో ఉంది, మీ మీద ఆధారపడి ఉంది కేంద్ర ప్రభుత్వం. వారానికి ఒకసారి ఢిల్లీ పోయి హాజరేసుకొని వస్తున్నారు. ఒక వారం వంతులు, ఒక వారం చంద్రబాబు నాయుడు, ఒక వారం పవన్ కళ్యాణ్, ఇంకొక వారం ఎవరు, లోకేష్ బాబు. వంతులు వేసుకొని ఢిల్లీ ప్రయాణాలు చేసి వస్తున్నారు. ఒక్కసారి నీ రాష్ట్ర అభివృద్ధి నిధులు అడగరా? మీ చేతిలో ఉంది. నువ్వు కానీ మా రాష్ట్ర అభివృద్ధి నిధులు ఇవ్వకపోతే కబడ్దారు, మేము మద్దతు ఉపసంహరించుకోండి, ప్రభుత్వం కూలిపోద్దని చెప్పమనండి చూద్దాం. ఆ దమ్ము లేదు. ఎందుకంటే ఆ వార్నింగ్ ఇచ్చిన మరుసటి రోజే గతంలో జగన్ జైలుకు పోయినట్టు ఇప్పుడు చంద్రబాబు జైలుకు పోతాడు. జుట్టు, వీళ్ళ జుట్టు వాళ్ళ చేతిలో ఉంది. నిన్న మీరు చూసారు, సుప్రీంకోర్టులో చంద్రబాబు నాయుడు బెయిల్ రద్దు చేయాలని పిటిషన్ వచ్చింది. బెయిల్ రద్దు చేస్తే ఏమవుద్ది? మళ్ళీ జైలుకు పోవాలి. అందుకని బెయిల్ రద్దు కాకుండా ఇప్పుడు కేసులు వాయిదా వేయించుకున్నారు. పోవాలని మనమేం కోరుకోవట్లే, చంద్రబాబు నాయుడు జైలుకు పంపాలని మనం కోరుకోవట్లా. కానీ దాన్ని బలహీనతగా చేసుకొని కేంద్రం ఈ ప్రభుత్వాన్ని ఆడిస్తున్నది. వీళ్ళు తైతక్కలాడుతున్నారు. అక్రమ కేసులు, తప్పుడు కేసులు అన్నీ పెట్టి వీళ్ళ లొంగ తీసుకుంటున్నారు. మరి పోరాడే శక్తి ఎక్కడి నుంచి వస్తుంది మీకు? జైల్లో కూర్చుంటామా, ఇంకేమైనా చేయని, ప్రజల కోసం ఎక్కడ పోవడానికి సిద్ధమే, పోరాడి తీరుతాం అనేటువంటి ఏది సెంటర్ నుంచి ఒక పైసా తీసుకురారు. మోడీ రాష్ట్రానికి అన్యాయం చేస్తుంటే గుడ్లు అప్పగించి వస్తుంటారు. మనకి ఇవ్వాల్సిన నిధులు ఇవ్వకపోతే అడగరు. ఈరోజు రాష్ట్రానికి ఎంత అన్యాయం చేసింది మోడీ ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారికి జగన్కి ఇద్దరికి తెలుసు. ఈ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం మనకు ప్రత్యేక హోదా ఇవ్వాల. మన హైకోర్టులో వాళ్ళ కేంద్ర ప్రభుత్వ ప్రతినిధి అన్నాడు, పార్లమెంటులో చెప్పే మాటకు విలువ లేదట. సిగ్గుందే ఈ మాట అంటానికి అని అడుగుతున్నాను. పార్లమెంట్లో ప్రధానమంత్రి ఒక మాట చెబితే విలువ లేకపోతే ఆ పార్లమెంట్ను అవమానించినట్టు కాదని అడుగుతున్నాను నేను. పార్లమెంటరీ ప్రజాస్వామ్యం మీద మీకు ఏమైనా గౌరవం ఉందా?
గౌరవం అంటే ఈ మాట అంటారా మీరు? పార్లమెంట్లో ప్రధాని స్వయంగా చెప్పిన మాటకే విలువ లేకపోతే ఇక దేనికున్నట్టు విలువ? ప్రత్యేక హోదా ఇస్తామని ఆ రోజు సీతారాం ఏచూరి ఒకవైపు పోరాడుతుంటే రెండో వైపు నుంచి వెంకయ్యనాయుడు లేచి ఇవ్వాల్సిందే, సీతారాం ఏచూరి 5 ఏళ్ళని ఇవ్వండి అంటుంటే కాదు 10 ఏళ్ళు ఇవ్వాలా అన్నాడు వెంకయ్యనాయుడు. ఇప్పుడు ఆయన ఎక్కడ ఉన్నాడో జనం అడ్రస్ లేదు. అక్కడక్కడ ప్రారంభోత్సవాలు ఉత్సవాలు చేసుకుని పాపం ఆయన ఏదో ఆయన తీసి పక్కన పడేశారు, చెత్తబుట్టలో లూప్ లైన్లో పడేశారు. ఆయన ఏదో ఊరు అవి ఇవి చేసుకుంటున్నాడు. మరి బీజేపీ వాళ్ళు చేశారు, ఎన్నికల ప్రణాళికలు కూడా పెట్టారు. ఆంధ్రప్రదేశ్ రెండు కళ్ళు నావి, ఈ తిరుపతిలోనే, తిరుపతి జిల్లాకు వచ్చినప్పుడు చెప్పాడు, నాకు ఆంధ్ర తెలంగాణ రెండు కళ్ళు, మీకు న్యాయం చేస్తాను, ప్రత్యేక హోదా ఇస్తానని ఈయన కూడా చెప్పాడుగా ప్రజలకి. ఇప్పుడు ఇవ్వమని చెప్పి అలా మాటకే విలువ లేదు. ఇవ్వమని చెప్పడం కాదు, అసలు పార్లమెంట్లో చెప్పిన మాటకే విలువ లేదంటే ఇక పార్లమెంట్ని అవమానిస్తాం అది. ఎందుకు ఎన్నికలు, ఎందుకు ప్రజాస్వామ్యం ఎందుకు? ఇప్పుడు ఈ వెనకబడిన జిల్లాలో మన అసెంబ్లీలో, మన పార్లమెంట్లో సీతారామన్ రాయలసీమకి, ఉత్తరాంధ్రకి, ప్రకాశం జిల్లాకి 3 వెనుకబడిన ప్రాంతాలకు గుర్తిస్తున్నాం అని చెప్పింది. మరి గుర్తిస్తారు, గుర్తిస్తే నిధులేవి? ఈ తిరుపతి జిల్లా కానీ, చిత్తూరు జిల్లా కానీ, సెక్రటరీ ఇక్కడే ఉన్నాడు చిత్తూరు జిల్లా సెక్రటరీ, లేదా పక్కన ఉన్న అన్నమయ్య జిల్లా కానీ, ఏ ఒక్క జిల్లాకైనా కనీసం ఒక్క పైసా వెనుకబడిన ప్రాంతాల కోసం కేంద్రం కేటాయించిందా? ఇన్నిసార్లు మీరు ఢిల్లీ పోయి వచ్చి ఏం చేస్తున్నారు? కొన్ని గుడ్డి గుర్రానికి పళ్ళు తోముతున్నారా అని చెప్పి అడుగుతున్నాను తెలుగుదేశం వాళ్ళు. ఇవన్నీ అడగరు మీరు వాళ్ళని. ఇవ్వలేదు. వెనకబడిన ప్రాంతం నిధులు లేవు, ప్రాజెక్టులు ఎట్లా పూర్తవుతాయి? నీ దగ్గర డబ్బులు లేవు అన్నావు, కేంద్రం నుంచి డబ్బు రావాలి కదా. వాళ్ళు ఏమన్నారు, నువ్వు జిఎస్టీ పెంచుకో, లెటర్ పంపించి మేము పెంచుతామంటున్నాడు. అంటే జనం మీద భారాలు ఏమని వాళ్ళు చెబితే జిఎస్టీ 1% పెంచమండి అని కేంద్ర క్యాబినెట్, రాష్ట్ర క్యాబినెట్ తీర్మానం చేసి చంద్రబాబు నాయుడు ఒక తీర్మానం పంపించాడు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ వద్దు, ఇది తీర్మానం చేసి పంపండి అంటే పంపరట. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చెయ్యొద్దు అని తీర్మానం చేసి పంపమంటే పంపరట. ఇది ప్రజల 5 కోట్ల మంది ప్రజల యొక్క వాణి, ఇది వాళ్ళ హృదయ స్పందన. ఇది ప్రైవేటీకరణ అయితే చూస్తూ ఊరుకోం కబడతారని హెచ్చరిస్తున్నారు. 3 సంవత్సరాల నుంచి కార్మికులు పోరాడుతున్నారు. ఒక చారిత్రాత్మకమైన పోరాటం దేశంలో జరుగుతూ ఉంది. ప్రైవేటీకరణ చెయ్యాలి అని కేంద్ర ప్రభుత్వం అనుకున్న తర్వాత చెయ్యకుండా ఆగిపోయినటువంటి ఏకైక ఫ్యాక్టరీ ఉక్కు ఫ్యాక్టరీ. అది కార్మికులు ప్రజలు చేసిన పోరాటం ఎక్కువ మాత్రమే అది ఆగిపోయింది ఇప్పటిదాకా. అది మాత్రం తీర్మానం చేయరట అసెంబ్లీలో. జిఎస్టీ 1% పెంచమని మాత్రం తీర్మానం చేసి పంపుతారట. అంటే జిఎస్టీ 1% పెంచడం అంటే ఏమిటి? ఉల్లిపాయ, పప్పు, మిర్చి అన్నిటి మీద 1% అదనపు పన్ను, పిచ్చి తొక్కలకు వేసినట్టు పన్నులు. ఢిల్లీలో ఉంది ఈరోజు తుగ్లక్ పాలనే, వేరే పరిపాలన కాదు. పిచ్చి తుగ్లక్ పాలన ఈరోజు ఢిల్లీలో సాగుతున్న ధరలు ఎట్లా మండిపోతున్నాయి? గత 5 సంవత్సరాల్లో కార్మికులు ఉద్యోగుల యొక్క వేతనాలు 8 నుంచి 3% పడిపోయినాయి. కార్మికుల యొక్క వేతనాలు, జీతాలు 8 నుంచి 3% పడిపోయినాయి. ఇదే కాలంలో ధరలు 8 నుంచి 16% పెరిగినాయి. ధరలు రెట్టింపోయినాయి, 16% ఎగబాకినాయి. నిత్య జీవితావసరం ధరలు ఉప్పు, పప్పు, చింతపండు లాంటివి గ్రామీణ ప్రాంతాలు ఇంకా ఎక్కువగా ఉంది.
కానీ జీతాలు మాత్రం పెరగలేదు. ఎట్లా బతకాలి? ఇది మనం చెబుతున్న మాట కాదు. ఒక ఇంగ్లీష్ పత్రిక అంబానీ అదానీ లాంటి వాళ్ళని బలపరిచేది వాళ్ళే అంటున్నారు. కార్మికులు కనీస వేతనాలు పెంచకపోతే డిమాండ్ పెరగదు, డిమాండ్ పెరగకపోతే వస్తువులు కొనరు, వస్తువులు అమ్ముడుపోకపోతే ఫ్యాక్టరీలు నడవు, అభివృద్ధి జరగదు. అందుకని కనీస వేతనాలు ఎంతో కొంత పెంచండి అని వాళ్ళు అడుగుతున్నారు, మనం కాదు. మనం 26,000 ఉండాలని అంటే అబ్బా అంటున్నారు. అది వాళ్ళు కూడా చెబుతున్నారు జీతాలు పెంచమని. మరి పెంచటంలా ఒక మిడ్ డే మీల్ వర్కరు ఎంత వాళ్ళకి జీతం? ఆయాకి మిడ్ డే మీలు 4,000 3,000 కూడా ఉన్నాయి. వాళ్ళు ఏదో వాళ్ళు ఏమంటారు, ఆయాలకు 3,000. 3,000 ఆ పని వంట వాళ్ళకి 3,000. ఆ పని చేయకుండా ఇంట్లో కూర్చుని వృద్ధాప్య పెన్షన్ వస్తుంది కదా 4,000. ఇంట్లో కూర్చున్న వాళ్ళకి ఫ్రీగా 4,000 ఇస్తున్నావు, బడికి వచ్చి కష్టపడి వంట వండే వాళ్ళకి మాత్రం 3,000 ఇస్తున్నావు. ఇదేం న్యాయం? ఇదేం న్యాయం? అసలు ప్రభుత్వం సిగ్గుతో తలదించుకోవాలి 3,000 వేతనం ఇస్తున్నందుకు. చట్ట ప్రకారం కూడా వాళ్ళు 14,000 17,000 ఇవ్వాలి. మనం 26,000 డిమాండ్ చేస్తున్నాం. ఇంతవరకు గత 10 సంవత్సరాల్లో ఇటువంటి అనార్గనైజ్డ్ వాళ్ళ జీతభత్యాల గురించి ప్రభుత్వం ఆలోచించలేదు. వాళ్ళకి ఎటువంటి కమిషనే లేదు, ఎటువంటి పెంపుదల లేదు. మరి ఎక్కడి నుంచి జీతాలు పెంచమంటే మాత్రం ఒప్పుకోరు. మీకు పెన్షన్ పెంచుతాం, లేకపోతే ఆ స్కీమ్ ఇస్తాం, ఈ స్కీమ్ ఇస్తాం, లోన్లు ఇస్తాం, వడ్డీలు ఇస్తాం. ఇది ఎవడు అడిగాడు? మా జీతాలు పెంచు. అంగన్వాడీలకి ఈరోజు 10,000 ఉన్నటువంటి వేతనం 16,000 20,000 అయిందనుకోండి, 16,000 ఉన్న వాళ్ళకి 25,000 అయిందనుకోండి, మున్సిపాలిటీ వాళ్ళకి 21,000 28,000 అయిందనుకోండి, వాళ్ళ బతుకు బ్రహ్మాండంగా ఉంటుంది. మున్సిపల్ వర్కర్ అని అంటే ఎక్కడ లేనంత గౌరవం సంపాదించి పెట్టాలంటే వాళ్ళ వేతనం పెరిగితే ఎవడైనా నిలబడి సలాం చేయాల్సినటువంటి పరిస్థితి ఈరోజు మున్సిపల్ వర్కర్స్ వస్తారు. మరి ఇదేం లేదు, వాళ్ళు తక్కువగా మామూలుగానే సామాజికంగా అంటరాని కులాలకు సంబంధించిన వాళ్ళు ఎక్కువ మంది, ఎస్సీ ఎస్టీలు, పైగా వేతనం తక్కువ, చేసే పని ఇతరులు ఎవరు చేయలేనటువంటి పని చేస్తున్నారు, వాళ్ళకి మాత్రం గౌరవం లేదు. ఈ రకమైనటువంటి కార్మిక వర్గ వ్యతిరేకమైన వైఖరి, అంబానీ అదానీలకు సేవ చేసేటువంటి వైఖరి కేంద్రంలో మోడీ ప్రభుత్వం తీసుకుంటుంటే ఆ మోడీకి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఓడిగట్టేస్తారు. ఇప్పుడు ఈ అదానీ దీంట్లో ఇందాక చెప్పాను, అదానీ దీంట్లో జగన్మోహన్ రెడ్డి డబ్బులు తీసుకున్నారు ఆయన ప్రభుత్వంలో. ఆయన అంటున్నాడు నేను తీసుకోలేదు, తీసుకున్నట్టు ఎవరైనా చేయడం పరువు నష్టం దేవేస్తానంటున్నాడు, నా పేరే లేదు రిపోర్ట్లు అంటున్నాడు. సరే, ఆయన పేరు లేదు, డబ్బులు ఇచ్చారా లేదా? 1,700 కోట్లు నీ ప్రభుత్వ హయాంలో ఎవరో ఒకరికి ఇచ్చారు. ఆ ఇచ్చిన వాళ్ళు ఎవరో చెప్పండి, మీ బాధ్యత కాదా, మీ ప్రభుత్వానికి అప్రతిష్ట కాదని అడుగుతున్నాను. మీ ప్రభుత్వంలో 1,700 కోట్లు ఒక అఫీషియల్కి అందాయని అమెరికా కోర్టులో కేసు పెడితే మా ప్రభుత్వంలో ఎవరికి రాలేదని చెప్పటంలా, నేను తీసుకోలేదని చెబుతున్నాడు తప్ప మా ప్రభుత్వంలో ఎవరికి రాలేదని చెప్పటం లేదు.
మరి అది అవినీతి కాదా? దాని మీద ఎంక్వైరీ చేయండి, విచారణ చేయండి అని అడుగుతున్నావా? కేసు వేస్తానంటున్నావు తప్ప ఎవరైనా విమర్శ చేస్తే దీని మీద విచారణ చేయండి అని డిమాండ్ చేయటంలా. పోనీ చంద్రబాబు నాయుడు గారు వచ్చాక జగన్మోహన్ రెడ్డి అంత చేస్తాం ఇంత చేస్తాం, పిండి పీల్చి పిప్పి చేస్తాను, ఆ అవినీతిని సహించను, అక్రమాలు సహించను, లేకపోతే అప్రజాస్వామిక నిరంకుశత్వాన్ని సహించను, సోషల్ మీడియాలో బూతులు తిడితే జైలు పంపితే అన్నీ టైట్ చేసి బిగించేస్తానంటున్నావుగా. 1700 కోట్లు తిన్నటువంటి ప్రభుత్వం గురించి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం మాట్లాడటంలా. వాళ్ళిద్దరూ ఒకటే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు జగన్ కాపాడటానికి చూస్తున్నాడు. మనకు విచిత్రమైన విషయం ఇది. నిన్నటిదాకా తన్నుకున్నోళ్ళు తిట్టుకున్నోళ్ళు ఈరోజు అదే జగన్మోహన్ రెడ్డి కాపాడటానికి చంద్రబాబు నాయుడు నడుము కట్టాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని కాపాడకపోతే అక్కడ అదాని ఇరుక్కుపోతాడు. అక్కడ అదాని ఇరుక్కుపోతే మోడీ జుట్టు పట్టుకుంటాడు, ఈయన జైలుకు పోవాలి. అందుకని ఈరోజు చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి మధ్య ఒక అపవిత్ర బంధం కొనసాగుతున్నది. రాజకీయ పోటీ కాస్త రాజకీయ బంధంగా మారిపోయింది. ఇది పీటముడి. ఒక పెళ్ళిళ్ళకి ఆ భార్యాభర్తలకు మెడేస్తారు, ఆ మిడేసాడు పంతులు. ఎవరు ఆ పంతుల పేరు? ఈ పీట ఇద్దరికి పీట ముడేసిన పంతుల పేరు ఏం పేరు? మోడీ. ఆ మోడీ వచ్చాడు, బంధం వేసి ఏమంటారు, పక్క పక్కన కట్టేసి ఆ రెండు కట్టేసాడు. బంధం అయిపోతే ఇద్దరు పెళ్ళాలు భార్యాభర్తలు సంసారం చేసుకోండి అంటున్నాడు. వీళ్ళ ముగ్గురు కలిసి దేశాన్ని నాశనం చేస్తున్నారు, రాష్ట్రాన్ని దుంపనాశనం చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళ మీద మనం భ్రమలు, ఇలాంటి వాళ్ళ మీద ఎదురు చూసేది వీళ్ళు చేస్తారనే ఎంతకాలం ఎదురు చూడాలి ఇలా. అందుకని ఈరోజు ఒక రాజకీయ ప్రత్యామ్నాయం కావాలి. ఈ మహాసభలో మనం చర్చించబోయేది ప్రజలకు ఒక రాజకీయ ప్రత్యామ్నాయం కావాలి. ఇప్పుడున్నటువంటి పార్టీలు ఫెయిల్ అయినాయి, విఫలమైపోయినాయి ప్రజల సమస్యలు పరిష్కరించడంలో. నిరుద్యోగాన్ని పరిష్కరించలేకపోయారు, ధరలు తగ్గించలేకపోయారు, అవినీతిని అరికట్టలేకపోయారు, గంజాయిని అరికట్టలేకపోయారు, ఎర్రచందనం స్మగ్లింగ్ని ఆపలేకపోయారు. ధనికులకి పేదలకి మధ్య విపరీతంగా తేడా పెరిగిపోయింది, ఉన్నవాళ్ళకి లేని వాళ్ళకి మధ్య. దళితుల మీద, ఆదివాసుల మీద, మహిళల మీద అత్యాచారాలు గత 5 నెలల్లో చూస్తే మహిళలు చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ దాకా అత్యాచారాలు ఎంత అన్యాయంగా జరుగుతుంది. ఒకరోజు తిరుపతిలో జరిగింది చిన్నపిల్లల మీద, ఒకరోజు విశాఖపట్నంలో జరిగింది. ఇన్ని రకాల అఘాయిత్యాలు అన్యాయాలు జరుగుతుంటే దీనికి ఏమిటి పరిష్కారం? ఆయన పవన్ కళ్యాణ్ గారు మహానుభావుడు, ఆయనకు ఇప్పుడు ఉన్నట్టుండి పూనకం పట్టింది. సనాతన ధర్మం వాడు అన్నిటికీ పరిష్కారం అదే. ఎనర్జీ జిందా తెలుసు మాత్రం అన్నిటికీ పరిష్కారం, అన్ని జబ్బులకి అదే మందు అని. ఇప్పుడు సనాతన ధర్మం ఏమిటో సనాతన ధర్మం ఆయనకే తెలియదు. ఏమిటి సనాతన ధర్మం అంటే? సనాతనంగా ఉన్న ధర్మమా అంటే కుల వ్యవస్థను నిర్మూలిస్తావా, లేకపోతే కుల వ్యవస్థను పునరుద్ధరిస్తావా? మహిళలకు స్వేచ్ఛనిస్తావా, లేకపోతే మహిళలకి అణిచివేస్తారా?
ఏమిటి సనాతన ధర్మం అంటే మేము అడుగుతున్నాం. సమానమైన హక్కుల సమతా ధర్మం, సమధర్మం కావాలి, సనాతన ధర్మం కాదు, సమధర్మం కావాలని మనం అడుగుతా ఉన్నాం. ఆడ మగ ఒకటే, ఇద్దరికి సమాన హక్కులు ఉండాలి. దళితులైనా, ఎస్సీలైనా, ఓసీలైనా, కమ్మైనా, రెడ్ అయినా, మాలైనా, మాదిగ అందరూ ఒకటే, అందరికీ ఒకే సమానమైన గౌరవం, సామాజిక గౌరవం దక్కాలి. లేదే. రాష్ట్రపతి స్థానంలో కూర్చున్న రామనాథ్ కోవింద్ లాంటి వాళ్ళు, ఇప్పుడున్న ద్రౌపది ముర్ము లాంటి వాళ్ళు ఎవరన్నా స్వామి చూస్తే కింద కూర్చోవాల్సింది, అంటే వీళ్ళకన్నా గొప్ప అనమాట స్వామి. ప్రధానమంత్రి కూర్చొని ఉంటాడు, రాష్ట్రపతి నిలబడి ఉంటారు. ఏమిటి గౌరవం? ఇదేనా వాళ్ళు ఇచ్చే గౌరవం? కుల వ్యవస్థ నిర్మూలించే గౌరవం ఇదేనా అంటున్నాం? మహిళకి, అందులో ఒక ఆదివాసీ మహిళకి ఇచ్చే గౌరవం ఇదేనా? ఒక రాష్ట్రపతిని గౌరవించలేని వాళ్ళు ఈ దేశ ప్రజలను గౌరవిస్తారా? అందుకని సనాతన ధర్మం అనేది పాత ఫ్యూడల్ అణిచివేతని, భూస్వామి అణిచివేతను, పెత్తందారి అణిచివేతను పునరుద్ధరించడానికే వీళ్ళు సనాతన ధర్మం అంటారు. ఆయన అంటున్నాడు, అన్ని మతాలను గౌరవిస్తా, నా మతం జోలికిస్తే ఊరుకోను, అసహనం, ఊరుకోను, ఏం చేస్తావు, కొడతావా, చంపుతావా? ఇప్పుడు అదే ఊరుకోనంటే అర్థం ఏంటి? అసలు మన సంస్కృతిలో చంపటాలు ఉన్నాయా? నీ అభిప్రాయం నేను ఒప్పుకోనంటే చంపేది ఉందా? కొంతమందిని చంపేయాలి కూడా అలా. తిరుపతిలో మన అన్నమయ్య, ఆయన అగ్రకులానికి చెందినవాడే. ఆ రోజు ఉన్నటువంటి, మీరు సినిమా చూసారా అన్నమయ్య సినిమాని? ఆ రోజు ఉన్నటువంటి పాలకులు, రాజులు ఇతర కులస్తుల్ని లోపలికి రానివ్వకపోతే అందరూ ఒకటే సమానం అని చెప్పి లోపలికి తీసుకుపోయినటువంటి అన్నమయ్య. అలాంటి సంస్కృతికి వారసులం మనం ఇక్కడ. ఇది మనం వాళ్ళకి చెబుతున్నాం. వాళ్ళకి అన్నమయ్య పనికిరాడు, హనుమయ్య కావాలి వాళ్ళకి. ఆ హనుమయ్య కూడా ఇవ్వాల్సిన గౌరవం ఎవరు? ఆయన కూడా రాముడు కాళ్ళ దగ్గరే పెడతారు పాపం. అక్కడ కూడా సమానత్వం లేదు. మరి ఏంటి ఈ తిరుపతిలో మనందరం ధరలు తగ్గించాలి, నిరుద్యోగం పోగొట్టాలంటే తిరుపతిలో లడ్డు ఒకటి తీసుకొచ్చేసారు. తిరుపతి లడ్డు అపవిత్రమైందని చెప్పని ఖచ్చితంగా మనం ఖండించాం. ఇలాంటి పద్ధతులు అవినీతి ఏ రూపంలో ఎక్కడున్నా అవినీతిని అరికట్టాలి, నిర్మూలించాలి. కానీ వాళ్ళకి అవినీతి నిర్మూలించడం మీద లేదు పవన్ కళ్యాణ్ వాళ్ళకి శ్రద్ధ. సనాతన ఆ పేరుతోటి ఆర్ఎస్ఎస్ ఆధిపత్యాన్ని ఇక్కడ తీసుకురావాలి. టీటీడీలో హిందూయేతరులు ఎవరు పనిచేయకూడదు. మరి టీటీడీలో హిందూయేతరులు ఎవరు పనిచేయకూడదు. వక్ఫ్ బోర్డులో పనిచేయొచ్చా? అంటే మసీదులో పనిచేయొచ్చా? పనిచేయొచ్చట. వక్ఫ్ బోర్డులో ఇప్పటిదాకా ముస్లింలే ఉన్నారు, ముస్లింలు కాదు, ముస్లిం ఏతరులు కూడా ఈ బోర్డులో చేర్చాలి. ముస్లిం ఏతరులను చేర్చడమే కాదు, పెత్తనం కలెక్టర్కి ఇవ్వాలి అని చట్టాన్ని సవరిస్తున్నారు. అక్కడేమో ముస్లింల చట్టాన్ని ఏమో సవరించి కలెక్టర్కి అధికారం ఇస్తావు, ముస్లిం ఏతరులను ఆడ బోర్డులో పెడతావు, వాళ్ళ భూములను లాక్కోవాలని కుట్ర పన్నుతావు. ఇక్కడేమో హిందూ దేవాలయాల మీద ప్రభుత్వాధిపత్యం ఉండకూడదు, కలెక్టర్ జోక్యం ఉండకూడదు, హిందూ దేవాలయాల్లో హిందూ ఏతరులు ఉండకూడదు. నేను అడుగుతున్నా, హిందూ ఏతరులు అంటే ఎవరు? హిందువులు అంటే ఎవరు?
వెంకటేశ్వర స్వామి దగ్గర పక్కనే ఒకవైపు పద్మావతి, ఇంకోవైపు ఎవరున్నారు? బీబీ నాంచారమ్మ. నా మొదటి ప్రశ్న ఏంటంటే, ఆ బీబీ నాంచారమ్మని ఏం చేస్తారు వీళ్ళని? వెంకటేశ్వర స్వామి ద్రోహం చేస్తారా? ఆమె తీసి ముందు పక్కన పడేస్తారేమో. పక్కనే బీబీ నాంచారమ్మని పెట్టుకున్న చోట ఇక్కడ ముస్లింలు ఉండకూడదంటే అర్థం ఏమిటని అడుగుతాను. పోనీ అది హిందువులదే అనుకున్నాం కాసేపు. మరి హిందువులు అయినప్పుడు అక్కడ పూజలు పురస్కారాలు చేసేవాళ్ళు బ్రాహ్మణులు మాత్రమే ఉంటారు, అయ్యంగారులు మాత్రమే ఉంటారు. వాళ్ళు ఏమంటారు? అర్చకులని మామూలు పేరు, వాళ్ళ సపరేట్.
ఆగమ సలహాదారులు, ఆగమ సలహాదారులు వాళ్ళు.
ఆగమ శాస్త్రం ప్రకారం వాళ్ళు తప్ప ఎవరు ఉండకూడదు. నేను అడుగుతున్నాను, మీకు దమ్ము ధైర్యం, హిందువుల మీద అభిమానం ఏమాత్రం ఉన్నా, గౌరవం ఉన్నా ఒక్క దళితుడినైనా మీరు పౌరోహితుడిగా చెప్పండి, అక్కడ పెట్టండి, అప్పుడు మీకు హిందూ మతం మీద గౌరవం ఉన్నట్టు. ఒక మహిళని గర్భగుడిలోకి అనుమతించండి, అప్పుడు మీకు గౌరవం ఉన్నట్టు దేవుడి మీద. మహిళల్ని అక్కడ లోపల దేవతలు ఉండొచ్చు, మహిళలు మాత్రం పోకూడదంట. మహిళ పడిపోతాడు దేవుడు. మహిళ దేవుడికి మహిళ ఏంటి? నాకు అర్థం కావట్లేదు అసలు. దేవుడికి ఏమిటి, మహిళ ఏమిటి? దేవుడు అన్నిటికీ అతీతుడు. ఆయన ఏమన్నా మనిషా? భగవంతుడు. ఆయనకేంటి మహిళ? కానీ మహిళ పడిపోతాడు. దళితులు మాత్రం అనుమతించరు, హిందువులు మాత్రం ఉద్ధరిస్తా ఉంటున్నారు. ఎవరంటే హిందువులు? దళితులు హిందువులు కాదు, బీసీలు హిందువులు కాదు, మహిళలు హిందువులు కాదు. ఎవరు హిందువులు వాళ్ళ దృష్టిలో? ఉన్నత కులాలకు చెందిన ధనవంతులు, సంపద పరులు, అవినీతి పరులు, ఈ దేశాన్ని మెక్కి దోపిడీ చేసేటువంటి పంది కొక్కులే వాళ్ళ దృష్టిలో ఈరోజు హిందువులు అని అంటే. అలాంటి పంది కొక్కుల రాజ్యాన్ని ముందు తరిమి కొట్టాలి. టీటీడీని తినేస్తున్నట్టు పంది కొక్కులు ముందు తరిమి కొట్టాలి. ఎవడు అధికారంలోకి వచ్చినా ఎంత తిందాం ఎంత తిందాం అని. దేవుడి మీద భక్తి లేదు, విశ్వాసాలు లేవు, నీతి లేదు, నియమం లేదు. తిందామనే దేవుడి సొమ్ముని కాదే ప్రజలు పాపం కష్టపడి అక్కడ వాళ్ళకి ధనమో ఫలమో తమరు. కొంతమంది అయితే పాపం మా అబ్బాయికి జబ్బు తగ్గితే, మా అబ్బాయి 10th class అయితే నా నిండు ఏమంటాం మనం మొత్తాన్ని ఒలి చేస్తారు. నిలువు దోపిడేనా? నిలువు దోపిడీ చేస్తాను స్వామి అని చెప్పి నేను ఒకసారి ఆ శ్రీవారి మెట్ల మీదుగా పైకి వెళ్ళాను నడుచుకుంటూ, నేను కూడా చూద్దామని. వెళ్తే కొంతమంది ఆడవాళ్ళు మోకాళ్ళ మీద బొట్లు పెట్టుకుంటూ, మోకాళ్ళు చెప్పులకు రక్తం కారుతున్నా సరే లెక్క చేయకుండా బొట్లు పెట్టుకుంటూ బొట్లు పెట్టుకుని పైకి అసలు ఎన్ని రోజులకి పైకి వెళ్తారో నాకు తెలియదు. అంత కష్టపడి వాళ్ళు దేవుడి మీద భక్తి కొద్ది చేస్తుంటే వీళ్ళు ఏం చేస్తున్నారు? పందికొక్కుల్లాగా దాన్ని తినేస్తున్నారు. ఇలాంటి వాళ్ళు టీటీడీలో పవిత్రత గురించి, టీటీడీలో సనాతన ధర్మం గురించి, హిందువుల గురించి, హిందువేతల గురించి మాట్లాడతారు. వీళ్ళకి ఒక హక్కు ఉందని అడుగుతున్నారు. ఇలాంటి వాళ్ళని హక్కు ఉందా ఆ రకంగా మాట్లాడటం? అందుకని మతం అనేది వ్యక్తిగత స్వేచ్ఛ, వాళ్ళ ఇష్టం, ప్రజలు వాళ్ళ ఇష్టం. ఎవరు ఏ దేవుని పూజిస్తారు? మనకు ముక్కోటి దేవతలు ఉన్నారు. కొంతమంది ఒక ఇంట్లో ఒక 10 పటాలు పెట్టేసుకుంటారు. వెంకటేశ్వర స్వామి ఉంటాడు, కనకదుర్గ ఉంటుంది, అయ్యప్ప ఉంటాడు, ఇంకా ఎవరెవరు అందరూ దేవుళ్ళు ఉంటారు, నారాయణ స్వామి ఉంటాడు, ఇంకా ఉంటారు. కొంతమంది అయితే ఎందుకైనా మంచిది కానీ.